Welcome to Kovur niyojakavargam channel. మనం ఇప్పుడు గల్లీ గ్యాంగ్స్టర్స్ అనేటటువంటి ఒక మూవీ అనేది జూలై 26వ తేదీన రెయిన్ స్క్వేర్స్ స్క్రీన్ 4లో రిలీజ్ అవుతూ ఉంది. ఆ యొక్క టీంతో మనం ఉన్నాం. మన డైరెక్టర్ గారు, మన హీరో గారు. సినిమా అనేది చాలా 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 బాగొచ్చింది. నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే రెయిన్ స్క్వేర్స్ వచ్చి జూలై 26వ తేదీ సినిమా అనేది చూడండి. మన డైరెక్టర్ గారితో మొదటగా మాట్లాడదాం. సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు వెంకటేష్ కొండిపోగు అండి.
వెంకటేష్ కొండిపోగు. సినిమా బాగా వచ్చిందా?
వీలైనంత వరకు మేము చేయగలిసిన ప్రయత్నం అయితే చేసామండి. ఇంకా ఆడియన్స్ దాన్ని డిసైడ్ చేయాలి.
మీకు సినిమా తీయాలని ఎందుకు అనిపించింది?
అంటే యాక్చువల్ ఏంటంటే ఒక మామూలు వ్యక్తికి ఒకటే లైఫ్ ఉంటుంది, నార్మల్ లైఫ్ బతకడం.
నేను ఎందుకు అడిగానంటే క్వశ్చను, మామూలుగా ఏంటంటే హైదరాబాదు అటు పక్క వాళ్ళు ఎక్కువ మంది సినిమాస్ తీస్తారు, అక్కడ ఇంట్రెస్ట్ ఉంటుంది.
అదే. అవునండి.
ఇక్కడ మన నెల్లూరు కదా, ఈ నెల్లూరులో మీరు పుట్టి పెరిగిన నెల్లూరు పుట్టి పెరిగారు కదా, అందుకోసం ఇక్కడ మీకు ఎందుకు తీయాలనిపించింది సినిమాని?
అదే. అవునండి. అవును. ఎందుకంటే కథకి తగ్గట్టు ఉన్న సోర్సెస్ని వాడుకొని తక్కువ బడ్జెట్లో చేయగలమనే ఒక ఐడియాలజీ పుట్టింది. సో దానికి తగ్గట్టే నేను రాసుకున్న కథ లొకాలిటీకి సంబంధించి నేటివ్ ఫిలిం లాంటిది. సో దానికని లోకల్గానే ఫిల్మ్ మేకింగ్ చేసాం వీలైనంత వరకు.
మీది ఎన్ని రోజులు సార్ కథ రాసేదానికి?
కథ రాసేయడానికి నాకు ఓన్లీ 28 డేస్ పట్టిందండి.
28 డేస్. దాంట్లో మళ్ళీ మార్పులు చేర్పులు ఏమైనా చేశారా? రాసిన కథ రాసినట్టే సినిమా తీసారా?
యాక్చువల్లీ ఏంటంటే కథ వచ్చి 2 పార్ట్స్ ఉంటుందండి. సో కొంచెం కొన్ని కొన్ని కథలో అంటే 2 పార్ట్స్కి వెళ్ళకుండా 1 పార్ట్లోనే కంక్లూజన్ ఇవ్వాల్సి వచ్చింది.
కంక్లూజన్ అయితే వన్ పార్ట్లోనే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
1 పార్ట్లో ఇచ్చేసారు. అవునండి.
అది సార్ మీ పేరు చెప్పండి సార్. హీరో గారు మీ పేరు చెప్పండి.
హాయ్ అండి, నా పేరు భరత్ మహాన్ అండి. ఇది నాకు ఫస్ట్ మూవీ. ఆల్మోస్ట్ నెల్లూరు అంతా నెల్లూరులోనే షూట్ చేయడం జరిగింది. 4 years చాలా కష్టకాలంలో, అంటే మనం కనీసం ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టలేని పరిస్థితుల్లో షూట్ చేసాం. పక్క వ్యక్తికి షేక్ హ్యాండ్ ఇవ్వలేని పరిస్థితుల్లో షూట్ చేసాం.
హార్డ్ వర్క్ చేశారు మీరు చెప్పేది.
యా నేననేది కరోనా టైంలో షూట్ చేసామండి. మొత్తం చాలా లొకేషన్స్లో టఫ్ మూమెంట్లు ఉన్నాయి, హార్డ్ వర్క్ చేసాము. యాక్చువల్గా నా బిఫోర్ లుక్ ఏంటంటే 1 పాయింట్ బియర్డ్తో 2 పాయింట్స్ హెయిర్తో ఉండేవాడిని. ఈ క్యారెక్టర్ కోసం ఒక 15 kgs gain అయ్యాను. హెయిర్ కూడా చాలా వన్ ఇయర్ మేక్ ఓవర్కి పట్టింది.
అంటే మీకు యాక్టింగ్ మీద చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్, మధ్యలో ఏమైనా ఇన్స్పిరేషన్గా ఎవరైనా ఉన్నారా?
లేదు, బేసిక్గా ఒక డైరెక్టర్ కంటే కూడా సినిమా చూసే ప్రేక్షకుడికి ఎక్కువ నాలెడ్జ్ అనేది రివ్యూల ద్వారా, లేదంటే మనం మాట్లాడుకునే బేసిక్గా ఇప్పుడు నలుగురు కూర్చుంటే ఆ సీన్ లేదు ఇది అట్లా, వాళ్ళలో నేను ఒకడిని. నాకు డైరెక్టర్ అవ్వాలని కొంచెం బలంగా బాగా ఉండేది మైండ్లో. సో నేను వేరే వేరే ప్రాజెక్ట్స్ కొన్ని చేయడం, ఆ ప్రాజెక్ట్స్ చూసి
ఇంతకుముందు ఏమైనా చేస్తున్నారా షార్ట్ ఫిలిమ్స్ కానీ, డైరెక్టింగ్ డిపార్ట్మెంట్లో కానీ?
లేదు ఓటీటీకి కొన్ని చేశాను, రిలీజ్ అవ్వలేదు.
ఫ్యూచర్లో ఏమైనా చేస్తారు ఇంకా?
Yeah sure.
ఈ సినిమా అనేది ఎంత బాగా వచ్చింది అనుకుంటారు మీరు?
అంటే నెల్లూరు చిన్న సినిమా అనగానే ఒక చిన్న చూపు నుంచి తలెత్తుకునేలాగా చేస్తాం.
తలెత్తుకునేలాగా చేస్తారు.
యా, డెఫినెట్లీ.
మీరు క్యాప్షన్ ఏదో పెట్టానని చెప్పి నెల్లూరు కల్ట్,
నెల్లూరు రోడి కల్ట్ బొమ్మ గల్లీ గ్యాంగ్స్టర్స్
నెల్లూరు అనేది వీళ్ళు ఏంటంటే హైలైట్ చేశారు. మన నెల్లూరు అనేది ఇంత ముందులాగా చిన్న ఊరైతే ఏం కాదు, నెల్లూరు అనేది చాలా పెద్ద సిటీ. నెల్లూరులో చుట్టుపక్కల ఊర్లు కూడా చాలా పెద్దది. ఇంకోటి ఏంటంటే నెల్లూరు కంటూ ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంది, చాలామందికి అది తెలియదు. నాకు తెలిసి ఆంధ్ర తెలంగాణలో మన నెల్లూరు కంటే తోపు అనేది లేదు. దీనికి నేను 100కి 100% నేను ఒప్పుకుంటాను. కాకపోతే బయట వాళ్ళకి చాలామందికి తెలియదు కాబట్టి ఈ సినిమా ద్వారా నెల్లూరు అనేది ఎలా ఉంటుంది అనేది వీళ్ళు చూపిస్తారు. ఓకేనా? అంతేనా?
తప్పకుండా తప్పకుండా చూపిస్తాం.
తప్పకుండా. దీని ద్వారానే కాదు, మీరందరూ ఆదరించి వీళ్ళని కాక సపోర్ట్ చేస్తే ఇటువంటి ఎన్నో నెల్లూరు తరపు నుంచి తీసుకొని వస్తారు. అది అంతేనా?
జస్ట్ మీరు చేయగలిగింది ఏంటంటే, ఒక డైరెక్టర్ ఎంత కష్టపడతాడంటే ఒక బిడ్డని జన్మనిచ్చే తల్లి పడే కష్టం కంటే ఎక్కువ కష్టం ఉంటుంది. నేను పక్క నుండి చూశాను కాబట్టి జస్ట్ మీ ఒక్క టికెట్ తెంపడం కోసం మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి.
అవును, వాస్తవానికి ఏంటంటే చాలామందికి ఏదో ఒక గంట 2 గంటలో సినిమా చూసేసి వెళ్ళిపోతారు. కానీ ఆ సినిమా మేకింగ్ ఒక డైరెక్టర్ ఎంత కష్టపడతారంటే ఆ టీంని అందరికీ ఫోన్లు చేసి పిలవడం కానీ, వాళ్ళు పని చేయకపోతే వాళ్ళ చేత పని చేయించడం కానీ, ఒకవేళ నచ్చకపోతే మళ్ళీ మళ్ళీ పని చేయించడం కానీ, ఆ కథని రాసుకోవడం కానీ, ఆ కథలో మార్పులు చేర్పులు చేయడం కానీ, ఆ కథను ఒప్పించేదానికి మళ్ళీ ఆ ప్రొడ్యూసర్ అని మళ్ళీ ఆ పక్కన వాళ్ళని నానా తంటాలు పడేది డైరెక్టరే. హీరో కంటే ఎక్కువ డైరెక్టరే కష్టపడతారు. కానీ అందరూ హీరోని మాత్రమే చూస్తారు, ఆ 2.5 గంటలు మాత్రమే చూస్తారు. ఆ కష్టం అనేది డైరెక్టర్ పడే కష్టం అనేది ఎవరు కూడా పడరు. ఇదేంటంటే చాలామందికి ఏంటంటే తెలియనటువంటి వాస్తవం అనమాట. చాలామందికి తెలియదు. అందరూ ఏంటంటే హీరో కటౌట్లు కడతారు కానీ డైరెక్టర్ కటౌట్లు కట్టరు. కానీ డైరెక్టర్ ఎక్కువ కష్టపడతారు. కానీ ఏంటంటే అది జనాలకి డైరెక్టర్ కష్టం తెలియదు. ఇంకోటి ఏంటంటే డైరెక్టర్ని ఎవరు కూడా అంత హైలైట్ అనేది చేయరు. ఎందుకంటే డైరెక్టర్ హైలైట్ చేయరు మీకు తెలుసు చెప్పండి.
అంటే హైలైట్ చేయరని అంటే ఎప్పుడైనా మనకి ఎక్కువ క్రియేటివ్ ఫీల్డ్లో దాన్ని ఎవరు ఫేసింగ్ అయితే చూపించి మనం ఎవరి ఫేస్ని ప్రొజెక్ట్ చేసి చూపిస్తామో వాళ్ళకి గుర్తింపు వస్తుంది. జనాలకి ఏంటంటే కనపడే వాళ్ళు కావాలి, వెనకున్న వాళ్ళకన్నా ముందు నుండి కనపడే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం అలవాటు అనమాట.
జనాలకు కావాల్సింది ఏంటంటే హీరోనే లైక్ చేస్తారు, హీరోనే లైక్ చేస్తారు. హీరోని చూపించినప్పుడు మాత్రమే డైరెక్టర్ విలువ కూడా తెలుస్తుంది ఒక హీరోని.
అవునండి, అవును.
అది ఇందుకోసం ఏంటంటే చాలా చాలా కష్టపడ్డారు. ఎన్ని సంవత్సరాలు అయిందండి సినిమా మొత్తం?
ఇది ఆల్మోస్ట్ 4 years అయిందండి.
4 years అయింది. 4 years కష్టపడ్డారంటే వీళ్ళ సినిమాని ఎంత బాగా ఆదరించాలంటే ప్రతి ఒక్కరు కూడా మన నెల్లూరు వాళ్ళు, మన నెల్లూరు బ్లడ్ ఎలా ఉండాలంటే ఇంకొకరు నెల్లూరు వాళ్ళని ఆ విధంగా ఆదరించాలి. ఇది ఇలా ఆదరించుకున్నప్పుడు మాత్రం ఏంటంటే మన నెల్లూరు యూనిటీ అనేది బయటపడుతూ ఉంది. దయచేసి అందరూ కూడా ఏంటంటే ఈ సినిమా అనేది చూడాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే ఆడియన్స్కి చెప్పండి.
Thank you అండి. ఇది నేను షార్ట్ ఫిలిమ్స్ నుంచి మూవీస్ వరకు ఇప్పటికి ఇది నా 10-12 ఏళ్ళ ప్రయాణం. సో రేపే మొదటి షో పడుతుంది. సో వీలైనంత వరకు చూసి మీ జెన్యున్ ఒపీనియన్తో మౌత్ టాక్తోనే జనాల్ని ఈ థియేటర్కి పంపిస్తారని, మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుందని ప్రతి మీడియా మిత్రులు కానీ సోషల్ మీడియా మిత్రులు కానీ ప్రతి ఒక్కళ్ళు మన గల్లీ గ్యాంగ్స్టర్స్ మూవీకి చూసి మంచి టాక్తోనే అందరికి సపోర్ట్ చేస్తూ అందరికి జనాల్లోకి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు థియేటర్ దగ్గర 11:50 మీతో పాటు మా టీం కూడా వస్తుంది. మీరు వచ్చి మాతో పాటు సినిమా చూసి మన టీం గల్లీ గ్యాంగ్స్టర్స్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
మీరు కూడా ఏమైనా ఆడియన్స్కి ఏమైనా చెప్పాలంటే చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి డైరెక్టరు, ప్రతి హీరో, ప్రతి క్యారెక్టర్ కానీ, ఒక ఐటమ్ సాంగ్ చేసే గర్ల్ కానీ ఏదో ఒక ఊరి నుంచి పోవాల్సిందే, ఏదో ఒక ప్రాంతం నుంచి. అట్లాగే మన ప్రాంతం నుండి ఒక గొప్ప డైరెక్టర్ కాబోతున్నాడు. అది కంపల్సరీ సినిమా చూశాక మీరు అనుకుంటారు. మనం పవన్ కళ్యాణ్ గారినో, చిరంజీవి గారినో, బాలకృష్ణ గారినో, ఎన్టీఆర్ గారినో మనం లేపాల్సిన పని లేదు. వాళ్ళు ఆల్రెడీ హైట్స్లో ఉన్నారు. లేపండి, మనోడిని లేపకపోతే మనం ఇంకెవరి కోసం ఉంటాం ఇక్కడ. ఖచ్చితంగా మూవీ చూడండి, నచ్చితేనే మీ సపోర్ట్ ఇవ్వండి, ఇంకో నలుగురికి చెప్పండి. ఖచ్చితంగా థియేటర్కి వచ్చి మూవీ వాచ్ చేయండి. ఇది మన నెల్లూరోడి కల్ట్ బొమ్మ. ఎందుకంటున్నానంటే ఆ కల్ట్ మీరు చూస్తారు థియేటర్లో. మిమ్మల్ని చైర్లో సాటిస్ఫైగా కూర్చోబెట్టే బాధ్యత మా డైరెక్టర్ తీసుకున్నాడు. ఆయన బాధ్యతగా మేము తోడున్నాం. Yeah, thank you.
అది ఇంకోటి ఏంటంటే మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఏంటంటే మన తమిళనాడు నుంచి తీసుకొని వచ్చారు. మీకు తెలుసు తమిళ్ వాళ్ళు ఏంటంటే చాలా బాగా మ్యూజిక్ అనేది కొడతారు. ఈ మ్యూజిక్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఎందుకోసం ఏంటంటే తప్పకుండా మూవీని ప్రతి ఒక్కరు కూడా వాచ్ చేయండి. ఇది మనం వీళ్ళ యొక్క టీంతో కలిసి వీళ్ళ యొక్క అభిప్రాయాన్ని మనం తెలుసుకున్నాం. ఎన్నో కష్టాలు పడి ఈ మూవీని తీశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆదరించాల్సిందిగా మన ఛానల్ తరపున మనం అందరికీ కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అది ఓకే.
సాంగ్స్ వచ్చి శరత్రామ్ రవి గారు చేశారండి. 5 సాంగ్స్ మూవీస్ ఇప్పుడు విన్నారు కదా మీరు. అండ్ బీజిఎం వచ్చి సత్య గారు చేశారు.
సత్య గారు చేశారు.
సో చాలా వరకు అనుకున్నంతగా మంచిగానే చేశారు ఇద్దరు. చాలా సపోర్ట్తోనే వాళ్ళు ఇచ్చిన బీజిఎం కానీ సాంగ్స్తోనే చాలా మూవీకి చాలా ప్లస్ అవుతుందని భావిస్తున్నాను.
ఇంకొక విషయం ఏంటంటే మన సార్ ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నాడు మూవీని. ఫస్ట్ టైం డైరెక్టర్ అనగానే ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలంటే, మనీ ఇన్వెస్ట్ చేయాలంటే కొద్దిగా ఆలోచిస్తారు. కొద్దిగా కాదు, చాలా బాగానే ఆలోచిస్తారు. ఇప్పుడు ఈయనని ఏ ఉద్దేశంతో నమ్మి సినిమా అనేది తీశారో ఒకసారి మనం అడిగి తెలుసుకున్నాం. మీరు మీ ప్రొడ్యూసర్ మిమ్మల్ని ఏ విధంగా నమ్మారు? మొదటి సినిమా కదా మీకు ఇది.
అవునండి, అంటే నమ్మడం అంటే ఆయనకి కొత్త వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది ఆయనకి ఇష్టం.
ఇష్టం, మీకు బాగా సపోర్ట్ చేశారు.
సో ఖచ్చితంగా ఆయన 1000% ఖచ్చితంగా ఆయన మంచి సపోర్ట్ చేశారు, 100%.
మీ ప్రొడ్యూసర్ పేరు చెప్పండి.
డాక్టర్ యశోవర్ధన్ గారండి.
యశవర్ధన్ గారు.
ఆయన సపోర్ట్ లేకపోతే స్టార్ట్ అయ్యేది కాదు, ఈరోజు పూర్తి అయ్యేది కాదు, ఇలా థియేటర్కి కూడా వచ్చేది కాదు. సో అంటే ఆయన సపోర్ట్ అనేది అంత గట్టిగా ఉంది ఈ సినిమాకి.
అంత గట్టిగా ఉంది.
సో నమ్మడం అనేది అంటే ఆయన నేను నమ్మించలేదు, ఆయనే నమ్మాడు. కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దామని చెప్పి కొత్త డైరెక్టర్కి కొత్త నటుల్ని మధ్యలో చాలా చాలా డిస్టర్బెన్స్ వచ్చినా, వేరే వాళ్ళ వల్ల ఇబ్బందులు వచ్చినా, షూటింగ్ 1-2 సార్లు కొద్ది కొద్దిగా స్టాపింగ్ అయినా కానీ ప్రతి విషయంలో ప్రొడ్యూసర్ గారు సపోర్ట్ మర్చిపోలేదండి. కేవలం ఫస్ట్లో ఎంత డెడికేటెడ్గా ఉన్నారో ఆయన లాస్ట్కి కూడా అదే పట్టుదలతో సినిమాని కంప్లీట్ చేసి, మీరు డబ్బు అనేది ప్రతి దానికి ఎండ్ కాదు. సో కష్టము, ఆ కష్టం పడిన యాక్టర్లు కానీ వాళ్ళ పేర్లు కానీ టెక్నీషియన్స్ ఆ నటులు ముఖాలు కానీ స్క్రీన్ మీద చూసుకోవాలి అనే సంకల్పంతో ఆయన ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ, నేను కొన్ని చాలా దగ్గర నేను ఇబ్బందులు పట్టిన సినిమా కోసం ప్రతి కళాకారులు వాళ్ళకి చివరి కోరిక ఏముంటుందంటే స్క్రీన్ పైన వాళ్ళ పేరు కానీ వాళ్ళ బొమ్మ కానీ చూసుకోవాలని. సో అది దాదాపు 100 మంది కళాకారుల కోరిక రేపు తీరబోతుంది ఈ సినిమా ద్వారా. దానికి కారణం ప్రొడ్యూసర్ గారి సపోర్ట్ అని నేను చెప్తాను.
సపోర్ట్ అంటున్నారు కదా, మీ టీం అనేది మీకు బాగా సపోర్ట్ చేసిందా? మీకు టీం ఉంటుంది కదా మొత్తం కూడా.
అవునండి, అవునండి, ఖచ్చితంగా ధర్మ గారు, డిఓపి గారు చాలా సపోర్ట్ చేశారు. కొన్ని సినిమా పరంగా కొన్ని సలహాలు కానీ కొన్ని సూచనలతో ఇతరులను డిస్కస్ చేసుకొని ముందుకెళ్ళి, సో ఒక క్రియేటివ్ డిఫరెన్సెస్ ఉన్నప్పటికీ సినిమా కోసం ఒక ఐడియాలజీతో ఇద్దరం చాలా ఓపికగా ముందుకి వెళ్ళి ఈ సినిమాని ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చామండి.
మీరు ఇంకెవరి పేర్లు అని చెప్పాలనుకుంటున్నా మీ టీం సభ్యులు కానీ మీకు?
యాక్టర్స్ అందరికీ thank you. Muralikrishna Reddy, Mutyala Naidu, Babu Pokalanna and Aziz Bhai, Bharat Mahan, Sanjay Sriraj, అమ్మాయిలు కొంచెం సపోర్ట్ చేసేసారు.
హీరోయిన్ పేరు చెప్పండి.
ప్రియా శ్రీనివాస్, రితిక అండ్ ఇంకో ప్రియాంక అనే అమ్మాయి కూడా చేశారు. సో అందరూ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో అందరూ చాలా మంచిగా వెళ్ళాము. అండ్ అసోసియేట్ డైరెక్టర్ నేను మొయ్యలేని భారాన్ని కూడా చాలా చాలా దగ్గరలో నా వెనకాల ఉండి మోసిన కబీర్ దాస్కి, జూనియర్ కబీర్ దాస్ అసోసియేట్ డైరెక్టర్ అతను. ఇలా ప్రతి ఒక్కరు చాలా చాలా సపోర్ట్తోని, ఏంటంటే ఒక డైరెక్టరే కాదండి, 24 క్రాఫ్ట్స్ వాళ్ళ భుజాలు ఈ సినిమాని లేపాయని నేను నమ్ముతాను ఖచ్చితంగా. Light department Nagendra and Norandaiah and assistant cameraman Norandaiah, ఇలా ప్రతి ఒక్కరు చాలా చాలా సపోర్ట్ చేశారు.
మొత్తం ఎడిటింగ్ డిపార్ట్మెంట్ కానీ, technical department, lighting department, camera department, costume department, ఇంకా కొరియోగ్రాఫర్స్ అందరూ కూడా.
అందరూ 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 అందరు ప్రతి ఒక్కళ్ళు. సో కొరియోగ్రాఫర్ తారక్ సో అంటే ప్రతి ఒక్కళ్ళు పేర్లు కొన్ని మిస్ అవ్వచ్చు, తప్పుగా అనుకోవచ్చు.
అవును, కొన్ని మిస్ అవ్వచ్చు. కాకపోతే అందరూ కూడా ఏంటంటే చాలా చాలా కష్టపడ్డారు. కాకపోతే నా ఒక క్వశ్చన్ ఏంటంటే, వీళ్ళందరూ కూడా ఆర్టిస్టులు అందరూ కూడా కొత్త ఆర్టిస్టులైనా ఎవరైనా సీనియర్స్ ఎవరైనా ఉన్నారా?
ఖచ్చితంగా. అవునండి, చెప్పండి. సీనియర్స్ ఎవరు లేరండి, అందరూ కొత్త వాళ్ళే అండి.
మొత్తం కొత్త ఆర్టిస్టులు.
అంటే ఈ కథకి ఖచ్చితంగా న్యూ ఫేసెస్ కావాలని వీలైనంత వరకు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేసి షార్ట్ ఫిల్మ్స్ చేసి.
అవునులే, జనాలు కూడా ఏంటంటే కొత్త ఫేసులు చూడాలనే ఉంటుంది. ఎప్పుడు పాత వాళ్ళకంటే కూడా కొత్త వాళ్ళని చూడాలి, కొత్తదనం కోరుకోవాలని.
అవునండి, అవునండి,
అటువంటి వారికి ఏంటంటే ఈ సినిమా అనేది ఫుల్ మజా అనేది ఇస్తుంది. ఎవరైతే కొత్త వాళ్ళు కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఫుల్ జోష్ అనేది ఈ సినిమా ఇస్తుంది.
అవునండి, అవును,
అది మన డైరెక్టర్ గారు చెప్పేది ఏంటంటే, సినిమా అనేది ఒక్కరి వల్ల కాదు, ఇద్దరి వల్ల కాదు, ముగ్గురు వల్ల కాదు, అందరూ కలిసినప్పుడు, అందరూ కలిసికట్టుగా శ్రమించినప్పుడు సినిమా అనేది బాగా వస్తుంది. అందుకోసం ఏంటంటే టెక్నికల్ డిపార్ట్మెంట్కి మొత్తం అంతా టీంకి సపోర్ట్ చేస్తూ దీన్ని అంతటికీ కూడా ఏంటంటే వీళ్ళని నమ్మి ప్రోత్సహించినటువంటి వాళ్ళ యొక్క ప్రొడ్యూసర్ గారికి కూడా మనకి కృతజ్ఞతలు, thanks అనేది చెప్తూ ఉన్నారు.
అవునండి. Thank you very much.
ఇది ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అంతేనా?
అంతే అండి, సినిమాని రియల్ టాలెంట్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. థియేటర్కి వచ్చి మొదటి టికెట్ మీదే కొని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Me producer గారు మీకు ఎలాంటి సపోర్ట్ చేశారు?
యాక్చువల్గా నేను ఏ దేవుడికి దండం పెట్టలేదు ఇప్పటిదాకా. నేను దండం పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, నేను ఈ దేవుడు దయ్యాలనే ఒక క్రియేటింగ్ స్టోరీని నేను నమ్మను. నేను నమ్మే ఏకైక దేవుళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మనుషుల్లోనే, మన పక్కన ఉండే సాయం చేసేవాళ్ళు, లేదంటే మనకు తోడుకుండేవాళ్ళు, వీటిల్లోనే నేను దేవుడు అనే వాళ్ళని చూసుకుంటాను. మా మూవీకి, మా డైరెక్టర్కి, మా ఉండే క్రూ అందరికీ ఇంత అవకాశాన్ని ఇచ్చి, నష్టం వస్తుందో లాభం వస్తుందో ఫ్రమ్ the first day ఈ మూవీ థియేటర్లో మీ అందరు మీ ఫేసులు మీ పేర్లు చూసుకుంటారని ప్రామిస్ చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు సినిమాని బయటికి తేవడంలో ఆయన ఏమాత్రం ఒక ఇంచు బ్యాక్ స్టెప్ వేసున్నా ఇది ఇక్కడ దాకా వచ్చేది కాదు. ఫస్ట్ కాపీ చూశాక నాకు డైరెక్ట్ ప్రొడ్యూసర్ సార్ నుంచి కాల్ వచ్చింది. చాలా బాగుంది నీ character, one of the encouraging క్యారెక్టర్లో నీది, ఖచ్చితంగా నువ్వు బెస్ట్ బెస్ట్ ఓట్స్ అయితే తీసుకుంటావు అని చెప్పిన దాన్ని నేను చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ప్రతి ప్రొడ్యూసర్ ఒక యాక్టర్కి చెప్పచ్చు, బట్ బిఫోర్ స్టార్ట్ మూవీ నాకు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఆ టైంలో మా డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ సార్ కానీ నిలబడి నాకు ఈ క్యారెక్టర్ ఆపర్చునిటీ ఇచ్చారు. సో దాన్ని నేను ఫుల్ఫిల్ చేశానని కోరుకుంటాను. ఇంకొకటి DOP and editing big support with us Dharma గారు. ఆయన చేసిన హెల్ప్ కూడా చాలా, అంటే ఈ రిలీజ్కి ఆయన చేసిన హెల్ప్ కూడా చాలా పెద్ద స్థానంలో ఉంటుంది. నాతో యాక్ట్ చేసిన కొరియోగ్రాఫర్ కమ్ యాక్టర్ తారక్ ఇప్పిలి నాతో కోస్టార్గా చేసిన Ritika, she's from Hyderabad. And first lead చేసిన మా సంజయ్ అన్న, అందరు సపోర్ట్ చాలా బాగుంది సినిమాకి. యాక్టర్లు నాకు తెలిసి ఒక విధంగా మా వెంకీ డైరెక్టర్ లక్కీ అని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి యాక్టర్ ఇంత రఫ్ లుక్లోకి రావడానికి, దాన్ని మెయింటైన్ చేయడానికి చాలా కష్టపడ్డారు.
అవును.
ఆయనకి ఇప్పుడు మా మూవీలో కొన్ని పేర్లు ఉంటాయండి. కోటర్, ఒక క్యారెక్టర్ పేరు కోటర్, ఇంకొకటి కర్రోడు, ఇంకొకటి చెత్తోడు, ఇంకొకటి తప్పెట్లు, ఇట్లాగా క్యారెక్టర్స్ పేరు ఇలా ఉంటాయి.
వాటర్.
ఆ క్యారెక్టర్స్కి ఎవడైతే దాన్ని పోషిస్తాడో ఆ వాళ్ళు కరెక్ట్గా ఆ ఫేస్ కట్స్ దొరికాయి, అంత బడన్ తీసుకునే వాళ్ళు దొరికారు. సో
దానికోసం వెతికారు మీరు అందరూ కూడా, ఆ క్యారెక్టర్ కోసం మీలో ఉండే వాళ్ళనే చూస్ చేసుకున్నారు, వెతుక్కొని.
ఒక్కొక్క క్యారెక్టర్ దాదాపు ఒక 10 మెంబర్స్ని ఆడిషన్ చేయడం జరిగింది. నా క్యారెక్టర్లో బిఫోర్ చాలామంది ఉన్నారు. సో ఫైనల్గా ఏంటంటే మూవీ కోసం ఎవరు స్టాండ్ తీసుకుంటారు, పూర్తయ్యేదాకా ఎవరు ఉంటారు అనే దాన్ని గట్టిగా చూశారు మా డైరెక్టర్.
అంతా లోకల్ నెల్లూరు వాళ్ళనే తీసుకున్నారు వీళ్ళంతా.
లేదండి, నేను సెకండ్ లీడ్గా నేను నెల్లూరు, ఇంకో లీడు సంజయ్ అన్న అని చెప్పి ఆయన వైజాగ్ అతను, మా కొరియోగ్రాఫర్ వచ్చేసి అతను శ్రీకాకుళం, హీరోయిన్స్ ఇద్దరు హైదరాబాద్ నుంచి వచ్చారు.
వైజాగ్, శ్రీకాకుళం. అంటే బయట వాళ్ళ సినిమా లొకేషన్ అంతా నెల్లూరులోనే తీశారు మొత్తం, లొకేషన్స్ మొత్తం నెల్లూరే.
లొకేషన్ షూట్ అంతా నెల్లూరు.
వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి యాక్ట్ చేసి పోయారు.
అవును, మా సత్య అని మ్యూజిక్ డైరెక్టర్ కమ్ యాక్టర్, ఒక సర్ప్రైజింగ్ రోల్ ఉంటుంది దీంట్లో.
ఇంకో క్యారెక్టర్ సత్య, శరత్ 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 రామ్, శరత్ రామ్.
శరత్ రామ్ రవి అతని పేరు. మా దేవుడిది కూడా ఈ ఊరేనండి.
ప్రొడ్యూసర్.
ప్రొడ్యూసర్ యశవర్ధన్ సార్ నెల్లూరే. సో ఎంటైర్ టీమ్ మనకు మనం thanks చెప్పుకోవట్లేదు, మనకు మనం హగ్లించుకోవట్లేదు, మన సెలబ్రేషన్ ఎంజాయ్ చేద్దాం ఆఫ్టర్ 10 days.
Okay, after 10 days తర్వాత ఏంటంటే ఇలా సినిమా పూర్తి రిజల్ట్ అనేది మనకు వస్తుంది. అందరూ కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నారు. అది మొదట వెయిటింగ్ వచ్చేసి రేపటి కోసం, రేపు ఫస్ట్ షో ఎప్పుడైతే పడద్దో దానికోసం వెయిటింగ్, జనాల మనసులో నుంచి ఏం వస్తుంది అనేది అది దానికోసం.
మొదటి అడుగు రేపటి కోసం.
అది 4 సంవత్సరాల వెయిటింగ్ అంతా రేపటితో తీరిపోద్ది. అది ఇది మన మూవీ టీంతో చిట్ చాట్ మనం చేసింది. ఇది ప్రేక్షకులందరూ కూడా వచ్చి రేపు జూలై 26వ తేదీన రైన్ స్క్వేర్ స్క్రీన్ ఫ్లోర్లోకి వచ్చి అందరూ కూడా మూవీని తప్పకుండా సినిమా హాల్లోనే వాచ్ చేయండి. ఇది పైరసీని అటువంటి వాటిని ప్రోత్సహించవద్దు. దయచేసి సినిమా హాల్కి వచ్చి అందరూ కూడా చూడండి ఇది, ఎందుకంటే వాళ్ళు పడినటువంటి కష్టం మళ్ళీ మీ ద్వారా రావాలి రిజల్ట్ అనేది అది. ఓకే, thanks అండి.
Thank you.
Okay.
Thank you.